Real it's a very good question sir. ఈరోజు నేను నేషనల్ ట్రస్మా నేషనల్ అడ్వైజర్గా, నేషనల్ ఇండిపెండెన్స్ స్కూల్ అండ్ నీసాకు అడ్వైజర్గా ఉన్నాను సార్. ఈరోజు నిజంగా ఈరోజు నాకు చాలా గర్వంగా అనిపిస్తుంది. ఈరోజు మనకు తెలంగాణలో పన్నెండు వేల రెండు వందల ఇరవై రెండు స్కూళ్ళు ఉన్నాయి, private schools. Sixty two percent education ఇస్తున్నాం మనం ఈరోజు తెలంగాణలో. అటువంటి వ్యవస్థలు ఈరోజు మేము గత పదిహేను సంవత్సరాల నుంచి ట్రస్మాలో చేస్తూ వీళ్ళ ఎడ్యుకేషన్ అంటే గవర్నమెంట్ స్పెండ్ చేసే దానికంటే తక్కువ ఫీజుతో ఈరోజు వెల్ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు ఈరోజు ఎడ్యుకే చైల్డ్ సెంట్రిక్ ఎడ్యుకేషన్ ఉండాలి తప్ప ఐదర్ గవర్నమెంటా ప్రైవేట్ అని కాదండి నా దృష్టిలో. ఎవరైనా కానివ్వండి, నామ్స్ ప్రకారము పిల్లల్ని డెవలప్ చేయాల్సి, ఎడ్యుకేట్ చేయాలి, ఇండియా గ్రేటెస్ట్ ట్రెజర్ అనేది మన ఆలోచన సార్. ఆ ఆలోచనతో ఈరోజు లోటస్లా విద్యా సంస్థలు వెళ్తున్నాయి. ఈరోజు మేము ఒక fifteen years back fifth class seventh class board exam ఉండేది సార్. కానీ ఇప్పుడు seventh class fifth board exam తీసేశారు. కానీ మేము ఈరోజు రిప్రజెంటేషన్ ఇచ్చిన సెంట్రల్ గవర్నమెంట్కి ఏమని, ఎప్పుడైతే ఇండియాలో fifth seventh class board exam తీసేశారో అప్పటి నుంచి ఎడ్యుకేషన్ సెక్టర్ చాలా వెనుకబడిపోయినాము. రీడింగ్లు కానీ రైటింగ్లు కానీ చాలా గ్యాప్, లర్నింగ్ గ్యాప్ వచ్చింది. కోవిడ్ తర్వాత లర్నింగ్ గ్యాప్ వచ్చి చాలా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి అని సెంట్రల్ గవర్నమెంట్ మేము అప్పీల్ చేశాము. ఎందుకంటే మళ్ళీ ఫిఫ్త్ సెవెంత్ కానీ ఎయిత్ కానీ బోర్డ్ ఎగ్జామ్ పెట్టాలంటే అప్పుడు ఎన్ఈపీ ట్వంటీ ట్వంటీ ప్రకారం five plus four plus three plus three సిస్టంలో ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఆ సిస్టాన్ని ఆ సిస్టాన్ని ఇప్పుడు మేము మళ్ళీ ఇప్పుడు government of India fifth and eighth class board exam పెట్టడం జరిగింది. నిజంగా thanks Modi గారి, మోదీజీ. ఎందుకంటే ఇటువంటి ఇంట్రడ్యూస్ చేస్తే ఎర్లీ ఏజ్లో అడలెన్స్ ఏజ్ రాకముందే ఈ బోర్డ్ ఎగ్జామ్ పెట్టడం వల్ల రీడింగ్, రైటింగ్, స్పీకింగ్ పర్ఫెక్ట్ వస్తాయి పిల్లలు. అప్పుడు వాళ్ళు పర్ఫెక్ట్గా ఎడ్యుకేషన్ ఇస్తారు. వాళ్ళు అక్కడి వరకు ఆపినా కూడా వాళ్ళు రీడింగ్ చేయగలరు, రైటింగ్ చేయగలరు, మాట్లాడగలరు. అటువంటి ఆపర్చునిటీ ఇవ్వడం అనేది భారతదేశం ఇది ఒక అదృష్టంగా భావించాలి. రాబోయే తరం మంచి మళ్ళీ బాగుంటుందని ఆశిస్తున్నాను సార్.